ఆ రోజు డైమండ్ రాణి అవేం చేసింది? ఒక టికెట్ ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు. నేనే ఇక్కడ అమీర్పేటలో ఒక ట్రావెల్ పోయి నేనే టికెట్ కొన్నాం. ఐదు వందల రూపాయలు ఐదు వేలు ఐదు వందలు నా దగ్గర ఉంది ఇంకా టికెట్.
లైఫ్లో ప్రతి ఒక్కరు కోరుకునేది వెంకటేశ్వర స్వామిని పక్కన నుంచి చూడాలని.
అవును.
సో మనకు అవకాశం ఉన్నప్పుడు ఎవరికో లెటర్ ఇచ్చేది ఎందుకు మనం? మా లీడర్స్ మీరు ఎవరినైనా అడగండి, ఐదు మండలాలు రెండు మున్సిపాలిటీలో ఆల్మోస్ట్ వాళ్ళందరికీ దర్శనాలు చేయించాను. అది నాకు ఈ రోజుకి సంతృప్తిగా ఉంది. దాన్ని నేనేదో టికెట్లు అమ్ముకున్నానని చెప్పి bad చేశారు.
Exactly, that was my next question.
So okay, దేవుడు ఉన్నాడు చూసుకుంటాడు. నేను నా డబ్బుతో తీసుకెళ్ళి రూమ్స్ వేసి భోజనం పెట్టి మార్నింగ్ దర్శనం చేయించి టికెట్స్ కొని మళ్ళీ బ్రేక్ఫాస్ట్ పెట్టి నా ఇంట్లో నా అన్నదమ్ముల్ని ఎలా తీసుకొని వెళ్తానో అలా వాళ్ళని కాన్స్టిట్యున్సీకి మళ్ళీ పంపిస్తాను. అది నా క్యారెక్టర్.
వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేసి చెప్పండి.
ఖచ్చితంగా ఇక్కడైనా చెప్తాను, కొండ మీదైనా చెప్తాను.
చెప్పండి, ఇక్కడే చెప్పండి, ప్రమాణం చేసి చెప్పండి మనం.
ఓకే,
ఉమ్. వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను.
వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఒక్క టికెట్ కూడా నేను డబ్బులకి అమ్మలేదు.